నడిబొడ్డులో నాలుగైదు ప్లేసుల్లో ఎకరాలకు ఎకరాలకు మింగేసి కేఏ పాలకు టోపీ పెట్టేసిన బ్రదర్ అనిల్ ఈ వయసులో కూడా వాడు బో చాలా సొగ్గాడు. అబ్బో బరిబెరి షర్ట్లు, లూయి విటాన్ షూసు చాలా చాలా ఉన్నాయి. జన్య కోట్లు, అబ్బో వాడి టీ షర్ట్లు చాలా ఉంది వీడి కథ. రేయ్ పిసురు తీస్తా నా కొడక మొత్తం. ఎక్కడో బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి బ్యాంకుల్లో బ్యాంక్ ఆఫ్ బరోడాల్లో తిరుగుతూ నీకు లోనిప్పిస్తా వాడికి లోనిప్పిస్తా అని చెప్పి శ్రీవా శ్రీవాత్సవ గుర్తున్నాడు రా. వాడు కాదనుకున్న దాన్ని నువ్వు కట్టుకొని అడ్డడ్డడ్డడ్డడ్డడ్డడ్డడ్డే నీరే మొత్తం స్టోరీ నా దగ్గర ఉందిరా. జోగి జోగి రాసుకుంటే బూడిదేరా రాలేది. నీ పెళ్ళాం మాత్రం ఇంకా మడి కట్టుకునే ఉంటది. నువ్వు మాత్రం అబ్బో దేశంలో లేని బ్రాండ్ అన్ని తీసుకుని తిరుగుతుంటావు. అబ్బో నీకు జెట్ చార్టెడ్ ఫ్లైట్స్ అన్నారంటే నీ బతుకు నువ్వు చెత్త నా కొడక. మురుసుపల్లి, ఆ మురుసుపల్లి రాజాకి ఏదన్నా గుట్టుగా గురుత్రంగా పెళ్లి చేసుకోండిరా. ఏమి చెత్త నా కొడుకులారా, దరిద్రం తగలబడిందిరా ఆంధ్రప్రదేశ్లో. ఎక్కడ లేని కోరికలు ఉన్నాయనమ్మ ప్రతి ఒక్కడికి. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా నా కొడుకల్లారా, ఛీ విరక్తి తెంగిందిరా మిమ్మల్ని అందరినీ చూసి నాకు. షర్మిల మురుసుపల్లి అబ్బబ్బబ్బా ఇది వినండి అయ్యా. షర్మిల మురుసుపల్లి హైదరాబాద్ నడిబొడ్డులో నాలుగైదు ప్లేసుల్లో ఎకరాలకు ఎకరాలకు మింగేసి కేఏ పాలకు టోపీ పెట్టేసిన బ్రదర్ అనిల్ నడిబొడ్డులో నాలుగైదు ప్లేసుల్లో ఎకరాలకు ఎకరాలకు మింగేసి కేఏ పాలకు టోపీ పెట్టేసిన బ్రదర్ అనిల్ ఈ వయసులో కూడా వాడు బో చాలా సొగ్గాడు. అబ్బో బరిబెరి షర్ట్లు, లూయి విటాన్ షూసు చాలా చాలా ఉన్నాయి. జన్య కోట్లు, అబ్బో వాడి టీ షర్ట్లు చాలా ఉంది వీడి కథ. రేయ్ పిసురు తీస్తా నా కొడక మొత్తం. ఎక్కడో బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి బ్యాంకుల్లో బ్యాంక్ ఆఫ్ బరోడాల్లో తిరుగుతూ నీకు లోనిప్పిస్తా వాడికి లోనిప్పిస్తా అని చెప్పి శ్రీవా శ్రీవాత్సవ గుర్తున్నాడు రా.
వాడు కాదనుకున్న దాన్ని నువ్వు కట్టుకొని అడ్డడ్డడ్డడ్డడ్డడ్డడ్డడ్డే నీరే మొత్తం స్టోరీ నా దగ్గరుందిరా. జోగి జోగి రాసుకుంటే బూడిదేరా రాలేది. నీ పెళ్ళాం మాత్రం ఇంకా మడి కట్టుకునే ఉంటది. నువ్వు మాత్రం అబ్బో దేశంలో లేని బ్రాండ్ అన్ని తీసుకుని తిరుగుతుంటావు. అబ్బో నీకు జెట్ చార్టెడ్ ఫ్లైట్స్ అన్నారంటే థు, నీ బతుకు నువ్వు చెత్త నా కొడక. మురుసుపల్లి, ఆ మురుసుపల్లి రాజాకి ఏదన్నా గుట్టుగా గురుత్రంగా పెళ్లి చేసుకోండిరా. ఏమి చెత్త నా కొడుకులారా, దరిద్రం తగలబడిందిరా ఆంధ్రప్రదేశ్లో. ఎక్కడ లేని కోరికలు ఉన్నాయనమ్మ ప్రతి ఒక్కడికి. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా నా కొడుకల్లారా, ఛీ, విరక్తి తెంగిందిరా మిమ్మల్ని అందరినీ చూసి నాకు. షర్మిల మురుసుపల్లి, అబ్బబ్బబ్బా ఇది వినండి అయ్యా. షర్మిల మురుసుపల్లి హైదరాబాద్ నడిబొడ్డులో నాలుగైదు ప్లేసుల్లో ఎకరాలకెకరాలకు మింగేసి కేఏ పాలకు టోపీ పెట్టేసిన బ్రదర్ అనిల్.